ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మోషేకి దేవుడు అప్పగించినటువంటి యూదా ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను అప్పగిస్తాడు. అయితే ఆయన ఐగుప్తు నుండి దేవుడు వాగ్దానం చేసిన దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశము, అనగా కనాను దేశము. ఆ దేశానికి సమీపించి వెళ్ళాడు. ప్రజలందరూ కూడా వెళ్ళారు, సర్వ సమాజం అంతా వెళ్ళారు. అప్పుడు దేవుడు మోషేతో మాట్లాడి, మోషే, పాలు తేనెలు ప్రవహించే దేశానికి నీవు కొందరు మనుషుల్ని ఏర్పరిచి వేగు చూచుటకు పంపించమని చెప్పినప్పుడు మోషే ఒక 12 మంది మనుషులను, ధైర్యవంతులను, యవనస్తులను, బలాఢ్యులను ఆయన ఏర్పాటు చేసి ఆ కనాను దేశంలోనికి వెళ్ళి మీరు సంచరించి చూసి ఆ మనుషులు ఎలాంటి వాళ్ళు, ఆ ప్రదేశం ఎలాంటిదో, ఆ పంట పొలాలు ఎలాంటివో అవన్నీ కూడా మీరు తిరిగి సంచరించి రమ్మని మోషే పంపిస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన రీతిగా మోషే 12 మందిని ఏర్పరిచి కనాను అనే దేశానికి పంపించినప్పుడు 12 మందిలో 10 మంది ముందుగా వచ్చేస్తారు మోషే దగ్గరికి. సంచరించి తిరిగి చూసి, వారు అంత సంచరించి తిరిగి చూడరు, కొంతవరకు సంచరించి తిరిగి వస్తారు. వచ్చి మోషేకు ఇస్తున్నటువంటి సాక్ష్యం మోషే అడిగినప్పుడు, ఏందయ్యా వెళ్ళారు కదా, దేశం ఎలాగుంది, ప్రాంతం ఎలాగుంది, ఆ ప్రజలు ఎలాగున్నారు, వాళ్ళు బలిష్ఠుల, బలవంతుల, బలహీనుల, ఎంతమంది ప్రజలున్నారు, వారు రాజు ఎలాంటి వ్యక్తి అని అడిగినప్పుడు ఈ 10 మంది మోషేకు చెడ్డ సమాచారం ఇస్తారు. ఏమని? వారు బహుబలాఢ్యులు, యుద్ధశూరులు, అబ్బో మనం వారిని జయించలేము, చాలా వేల కొలది ప్రజలు ఉన్నారు అని మోషేకు చెడ్డ సమాచారం ఇస్తారు. అక్కడ రాయబడిన మాట. ఎప్పుడైతే ఆ సమాచారం విన్నటువంటి మోషే తన మనసులో కలవరము కలుగుతుంది. ఓకే, మీరు వెళ్ళిపోవచ్చు అంటాడు. తర్వాత ఇంకిద్దరు రావాలి. ఆ ఇద్దరు ఎవరైనా రాయబడిందంటే యెహోషువ, కాలేబు. ఈ ఇద్దరు మనుషుల కొరకు మోషే ఎదురు చూస్తూ ఉంటాడు. వారు కొద్ది దినాలు గడిచిన తర్వాత ఆ దేశమంతా సంచరించి తిరిగి చూసిన తర్వాత వారి తిరుగు ప్రయాణంలో కొన్ని అంజూరపు అడ్డలు, ద్రాక్ష గుత్తులు, గోధుమ పంట ఇవన్నీ కూడా ఈ యెహోషువ, కాలేబు తీసుకొని మోషే యొద్దకు వస్తారు. ఎప్పుడైతే మోషే యొద్దకు వస్తాడో మోషే యొక్క ప్రాణము బహుగా సంతోషిస్తుంది. అయ్యలారా, మీరు తిరిగి చూసారా కనాను దేశము? ఆ ప్రాంతమంతా సంచరించి చూసారా? వారంత బలాఢ్యులా, అంత బలవంతులా, అంత యుద్ధశూరులా? మనల్ని జయించగలుగుతారా, జయించలేరా? మీరు ఒకసారి ఆ సమాచారం నాకు చెప్పమన్నప్పుడు ఈ యెహోషువ కాలేబు అనేవారు ఏం చెబుతారంటే మోషేతో, ఆ దేశము చాలా గొప్పదే, కానీ మనుషులు చాలా అల్పులు. వేల ప్రజలు ఉండొచ్చు, కానీ వారు బలహీనులు, వారు యుద్ధశూరులు కాదు. మనల్ని చూడగానే వారు భయపడతారు. యెహోవా దేవుడు మనకు ఖచ్చితమైన విజయాన్ని ఇస్తాడు. ఇది మేము సంచరించి తిరిగి వచ్చి చూసినటువంటి ఆ సాక్ష్యమని మోషేకు చెబుతాడు. అందుకు గుర్తుగా కొన్ని అంజూర తోటలు, కొన్ని ద్రాక్ష గెలలు, కొన్ని గోధుమ పంట తీసుకొచ్చి చూపిస్తారు. ఆ దేశం సస్యశ్యామలమైన దేశము, మనం నివసించవచ్చు, మనం బ్రతకవచ్చు, దేవునికి మనసారా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవచ్చు, దేవునికి thanks మనం చెల్లించవచ్చు అని యెహోషువ కాలేబు ఇచ్చినటువంటి ఆ సమాచారం, ఆ సాక్ష్యాన్ని బట్టి మోషే బహుగా సంతోషిస్తాడు. అప్పుడు ఈ సర్వ సమాజానికి మోషే ఒక ప్రకటన చేసి, రేపటి దినాన మనము కనాను దేశాన్ని స్వాతంత్రించుకోబోతున్నాం, మీరందరూ సిద్ధపడి ఉండమని వారికి సమాచారం చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా సిద్ధపడి అలర్ట్గా ఉంటారు. నెక్స్ట్ రోజు కనాను దేశం మీదకి వెళ్ళి యుద్ధము చేసి ఆ దేశంలో ప్రజలందరినీ కూడా జయించి ఆ దేశాన్ని స్వాతంత్రించుకుంటారు, ఆ దేశంలోనే నివసిస్తారు. ఆమేన్. హల్లెలూయా.